నమస్తే జనతా న్యూస్ కు స్వాగతం. కన్న తల్లిదండ్రుల ఆశలు తీర్చడం విద్యార్థులు తమ కర్తవ్యంగా భావించాలని శ్రీరామకృష్ణ విద్యాలయం ప్రధానాచార్యులు బండి రాజుల శంకర్ అన్నారు. శుక్రవారం రోజున పాఠశాలలో పదవ తరగతి విద్యార్థుల వీడ్కోలు కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, తమ కోరికలను చంపుకుని తమ సుఖాన్ని పక్కన పెట్టి తమ బిడ్డల ఉజ్వల భవిష్యత్తు కోసం నిరంతరం శ్రమించే తల్లిదండ్రుల రుణం తీర్చలేనిదని అన్నారు. సోమవారం నుండి జరగబోయే పదవ తరగతి పరీక్షలు బాగా రాసి ఉత్తమ ఫలితాలు సాధించాలని ఆయన ఆకాంక్షించారు. కార్యక్రమంలో విద్యార్థులు తమ అనుభవాలను నెమరవేసుకున్నారు. విద్యార్థులు తమకు బోధించిన ఆచార్యులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ తరిగొప్పుల రమేష్, ఆచార్యులు జూకంటి సిద్ధులు, నారగోని భీమేష్, బొడ్డు రమేష్, గుగ్గిళ్ల జయమ్మ, మాడిశెట్టి వాణిశ్రీ, కడారి పరమేశ్వరి, కాయితి అన్నపూర్ణ, అంబాల ప్రసన్నలక్ష్మి, పెండెం విజయభవాని, అప్పాల స్వరూప, మైలబోయిన పావని, ఆత్మకూరి దీపిక, యనగందుల కవిత, యానాల సరస్వతి, గుండు లలిత, వంగపల్లి శ్వేత, పిడిశెట్టి భవానీ పాల్గొన్నారు.
ఎంత గొప్ప తల్లి ఆమె. ఆ పిల్లల్ని అంత పెద్దగా చేసింది. పెద్ద ఆఫీసర్స్ మామూలు కాదు, ఒక district level officers, I A S officer, I P S officer అంటే not a joke. Doctor కావడం, ఇంజనీర్ కావడం it's very easy, but becoming an I A S officer, becoming an I P S officer not a joke. How they work hard, you see, just you estimate it. ఆలోచించండి ఒకసారి, అది కావాలి. సో ఇట్లా so so many examples are there, so many examples. కథలుగా వీటిని కథలుగా అనుకోవద్దు మనం, వీటి కథలు అనుకోవద్దు. కారణం ఏమిటంటే రాష్ట్రపతి పేపర్ బాయ్ నిజంగా ఆయన జీవితంలో తానే రాసుకున్నాడు కదా, నేను పేపర్ వేసేవాడిని. పేపర్ వేసేవాడు మామూలు విషయం కాదు. దేశంలోనే ఇప్పుడు ఫస్ట్ అతి జనాభా, అత్యంత జనాభా విషయంలో ఇప్పుడు చైనా దాటి వచ్చింది మనది జనాభా ఫస్ట్ అంటే ఏది ప్రపంచంలో అత్యధిక జనాభా ఉన్న దేశం ఏది ఇప్పుడు? ఇండియా. ఇప్పుడు ఇండియా. ఇంత పెద్ద దేశానికి ఆయన ప్రెసిడెంట్ అయ్యాడు. పేపర్ వేసుకొని ఆయన మనసులో కలలు కన్నాడు, కలలు కన్నాడు, కలలు కన్నాడు. అందుకే ఆయన అంటాడు, కలలు కనండి, కలలుగానే ఉండకూడదు, అవి సాకారం చేసుకోవాలి, సాధించాలి, దాన్ని చేరుకోవాలి అంటాడు రాష్ట్రపతి. వినురా నిఖిల్, అంత మాట్లాడకు. ఆయన ఆయన ఒక కళాశాలకి వెళ్ళి మాట్లాడుతూ మాట్లాడుతూ అక్కడికి కుప్పకూలి ప్రాణం పోయింది ఆయనది. విద్యాలయాలతో గడిపేవాడు రాష్ట్రపతి అబ్దుల్ కలాం, మామూలు మనిషి కాదు. ఇప్పుడున్న ప్రధానమంత్రి స్వయంగా చెప్తాడు, ఎస్ I'm chai Wala. Chai platform మీద ఇప్పుడు కూడా అమ్ముతారు కదా అక్కడక్కడ, చాయ్ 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 చేస్తారా కదా, అమ్ముతారు చాయ్ చాయ్ ట్రైన్లలో, కంపార్ట్మెంట్లలో.
ఆయన వాళ్ళ నాన్న టీ చేస్తే ఆ టీ అక్కడ ప్లాట్ఫామ్ మీద అమ్మి చదువుకుంటూ చదువుకుంటూ ఆయన స్వయం సేవకు అయ్యాడు. రాష్ట్రీయ స్వయం సేవక సంఘం స్వయం సేవకు అయ్యాడు. తర్వాత ఆయన జీవితం మారిపోయింది. ఆయన యొక్క అతి ఎంత దేశభక్తి అంటే, ఆ దేశభక్తి ఎంత అంటే నన్ను ఎవ్వడు కూడా అతిక్రమించొద్దు, నా దేశమే గొప్ప, నా దేశమే గొప్ప అని అటువంటి జాతీయ కండు కరుడు కట్టిన జాతీయవాది. అందుకనే ఆయన అమెరికా దేశం కానీ ఇతర దేశాలన్నీ దేశాలకు వస్తా అంటే నువ్వు మా దేశానికి రావద్దని చెప్పి వీసా ఇవ్వలే. రైట్, నువ్వు అంతా మీ దేశం గురించి అంటావు, నువ్వు అంతా వాళ్ళని వీళ్ళని చేస్తావు అని చెప్పి మా దేశానికి రావద్దు, మా దేశానికి రావద్దు అని చెప్పి ఏ దేశానికైనా రానివ్వలే. గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రానివ్వలే, దేశానికి వస్తా అంటే వీసా.